Anupama Parameswaran ఇంత బోల్డ్ క్యారెక్టర్ చేయడానికి కారణం ఇదే. కొందరు హీరోయిన్లని చూస్తే కుందనపు బొమ్మల్లా కనిపిస్తుంటారు. అందుకు తగ్గ పాత్రలే చేస్తుంటారు. అ ఆ, శతమానం భవతి తదితర చిత్రాల్లో క్లాస్గా కనిపించిన anupama ఇప్పుడు టిల్లు స్క్వేర్ కోసం మాత్రం రెచ్చిపోయింది. ముద్దు సన్నివేశాలు, గ్లామర్ విషయాల్లో ఎలాంటి అడ్డు చెప్పలేదని టీజర్, పాటల్లాంటివి చూస్తే అర్థమైపోతుంది. అయితే ఇలా ఎందుకు నటించాల్సి వచ్చిందనే విషయం ఇప్పుడు బయటపెట్టింది. మార్చి ఇరవై తొమ్మిదిన టిల్లు స్క్వేర్ మూవీ థియేటర్లోకి రానుంది. ఈ క్రమంలోనే ప్రస్తుతం ప్రమోషన్స్ చేస్తున్నారు. తాజాగా ఓ my lily అనే పాట రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా ప్రెస్ మీట్ పెట్టగా టీం అంతా మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు. మిగతా వాటి సంగతి పక్కన పెడితే anupama బోల్డ్ క్యారెక్టర్స్ గురించి చేసిన కామెంట్స్ మాత్రం హాట్ టాపిక్ అవుతున్నాయి. యాక్టర్గా ఇన్నేళ్లలో చేసిన క్యారెక్టర్స్ మళ్లీ మళ్లీ చేస్తుంటే బోర్ కొడుతుంది. ఈ మూవీలో లిల్లీ పాత్ర వదులుకోవడం అనేది పిచ్చి పని అవుతుంది. ఎందుకంటే కమర్షియల్ సినిమాల్లో అమ్మాయికి ఇంత మంచి పాత్ర దొరకదు. అందుకే వదులుకోవాలని అనుకోలేదు అని anupama చెప్పుకొచ్చింది. అయితే ఇంత చెప్పిన తర్వాత కూడా మళ్ళీ anupamaకు ఇలాంటి ప్రశ్నే వచ్చేసరికి కాస్త గట్టిగానే కౌంటర్ ఇచ్చింది. మీకు బిర్యానీ అంటే ఇష్టమా? అలానే ఇంట్లో ప్రతిరోజు బిర్యానీ తింటారా? లేదు కదా. అలానే నేను కూడా ప్రతిరోజు బిర్యానీ తినాలని అనుకోవడం లేదు. నాకు కూడా డిఫరెంట్ పులావ్ కావాలి, పులిహోర కావాలి, అన్నీ కావాలి అని టిల్లు స్క్వేర్ సినిమాలో తను చేసిన గ్లామర్ పాత్ర గురించి పరోక్షంగా కౌంటర్ ఇచ్చింది. ఏదేమైనా ఇప్పుడు ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి.